హాయ్, జాన్ రాబర్ట్ దగ్గరికి వెళ్ళి నువ్వు ఎక్కువ చెట్లు ఎలా కొట్టగలుగుతున్నావు అని చెప్పేసి అడుగుతాడనమాట. సో అప్పుడు రాబర్ట్ ఏం చేస్తాడు అంటే, నేను ఒక్కో చెట్టును కొట్టే మధ్యలో 2 నిమిషాలు రెస్ట్ తీసుకుంటున్నాను. ఆ 2 నిమిషాల టైంలో నా గొడ్డలికి పదును పెడుతున్నాను. మరి నువ్వు నీ గొడ్డలికి పదును పెడుతున్నావా? నీ గొడ్డలికి పదును పెట్టి ఎన్ని సంవత్సరాలైంది, ఎన్ని ఏళ్ళయిందని చెప్పేసి అడుగుతాడనమాట. ఇక్కడ మనకి ఎన్నేళ్ళ అనుభవం ఉంది, మనం ఏం నేర్చుకున్నాం ఇంతకు ముందుకు అనేటువంటిది కాదండి. మనం ఎంత లోక జ్ఞానంతో పని చేస్తున్నాము అంటే that means వివేకంతో పని చేస్తున్నాము అని చెప్పేసి తెలుస్తుందన్నమాట. వివేకవంతుడు కాబట్టి తెలివిగా నడుచుకున్నాడు, ముందంజలో ఉన్నాడు. సో పాత విలువల్ని, పాత విద్యని పాత రూపంలోనే చేసుకుంటూ తను అక్కడే ఉండిపోయాడనమాట. అందుకనే ఎప్పటికి అప్పుడు ఏ రోజుకు ఆ రోజు కొత్త విద్య అనేటువంటిది నేర్చుకుంటేనే జీవితంలో పైకి ఎదగగలుగుతాము. ఒకసారి నేర్చుకున్నాం కదా చాలు, ఇంకేముంది నేర్చుకోవడానికి అని చెప్పేసి అస్సలు అనుకోకూడదండి.